Lok Sabha ఎన్నికల ప్రచారంలో భాగంగా నేడు ముఖ్యమంత్రి revanth reddy bhuvanagiri నియోజకవర్గంలో పర్యటించనున్నారు. సాయంత్రం 4 గంటలకు bhuvanagiri పట్టణంలో పెద్ద ఎత్తున రోడ్ షో నిర్వహించేందుకు పార్టీ నేతలు ఏర్పాట్లు చేస్తున్నారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలిసారిగా యాదాద్రి bhuvanagiri జిల్లా కేంద్రానికి రానుండటంతో స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి భారీ ఎత్తున స్వాగతం పలికేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. దాదాపు 1,00,000 మందితో ఎన్నికల ప్రచార ర్యాలీ నిర్వహించేందుకు పార్టీ నేతలు సన్నాహాలు చేస్తున్నారు. హైదరాబాద్ నుంచి హెలికాప్టర్లో bhuvanagiri కి సీఎం revanth reddy చేరుకోగానే హైదరాబాద్ చౌరస్తా నుంచి రైల్వే స్టేషన్ వరకు భారీ ర్యాలీ నిర్వహించనున్నారు. ముఖ్యమంత్రి రోడ్ షో నేపథ్యంలో Rachakonda police commissioner doctor Tarun Joshi bhuvanagiri లోని అంబేద్కర్ చౌరస్తాని పరిశీలించారు. ఈ సందర్భంగా Bhuvanagiri zone DCP Rajesh Chandra CM పర్యటనతో పాటు ర్యాలీకి సంబంధించిన అంశాల్ని కమిషనర్కు వివరించారు. ఎన్నికల సభలు, సమావేశాలపై పోలీస్ కమిషనర్ అధికారులతో సమీక్షించారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా నేడు ముఖ్యమంత్రి revanth reddy bhuvanagiri నియోజకవర్గంలో పర్యటించనున్నారు. సాయంత్రం 4 గంటలకి bhuvanagiri పట్టణంలో పెద్ద ఎత్తున రోడ్ షో నిర్వహించేందుకు పార్టీ నేతలు ఏర్పాట్లు చేస్తున్నారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలిసారిగా యాదాద్రి bhuvanagiri జిల్లా కేంద్రానికి రానుండటంతో స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి భారీ ఎత్తున స్వాగతం పలికేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. దాదాపు 1,00,000 మందితో ఎన్నికల ప్రచార ర్యాలీ నిర్వహించేందుకు పార్టీ నేతలు సన్నాహాలు చేస్తున్నారు. హైదరాబాద్ నుంచి హెలికాప్టర్లో bhuvanagiri కి సీఎం revanth reddy చేరుకోగానే హైదరాబాద్ చౌరస్తా నుంచి రైల్వే స్టేషన్ భారీ ర్యాలీ నిర్వహిస్తున్నారు. ముఖ్యమంత్రి రోడ్ షో నేపథ్యంలో Rachakonda police commissioner doctor Tarun Joshi bhuvanagiri లోని అంబేద్కర్ చౌరస్తాని పరిశీలించారు. ఈ సందర్భంగా Bhuvanagiri zone DCP Rajesh Chandra CM పర్యటనతో పాటు ర్యాలీకి సంబంధించిన అంశాలని కమిషనర్కు వివరించారు. ఎన్నికల సభలు, సమావేశాలపై పోలీస్ కమిషనర్ అధికారులతో సమీక్షించారు.
రైట్, మొత్తంగా లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా నేడు ముఖ్యమంత్రి revanth reddy bhuvanagiri నియోజకవర్గంలో పర్యటిస్తున్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి కంప్లీట్ అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి శంకర్ సిద్ధంగా ఉన్నారు. శంకర్.
రైట్ గాయత్రి, ఉమ్మడి నల్గొండ జిల్లాలో రెండు లోక్సభ స్థానాల గెలిపే లక్ష్యంగా అధికార కాంగ్రెస్ పార్టీ అయితే ప్రచారం నేడు శ్రీకారం చుట్టిందని చెప్పుకోవచ్చు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత తొలిసారిగా revanth reddy నేడు bhuvanagiri లోక్సభ స్థానానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో చామల కిరణ్ కుమార్ రెడ్డికి మద్దతుగా నేడు bhuvanagiri లో రోడ్డు షో మరియు కార్నర్ మీటింగ్ లో తనైతే పాల్గొనున్నారు. పార్టీ అభ్యర్థి నామినేషన్ కార్యక్రమంలో సీఎం revanth reddy పాల్గొనున్నారు. అయితే ముందస్తుగా వెల్లడించిన ఈ నెల 21వ తారీఖు revanth reddy షెడ్యూల్ ఏదైతే ఉందో అది ముందే ఖరారైందని అయితే కూడా చెప్పుకోవచ్చు. అయితే చామల కిరణ్ కుమార్ రెడ్డి ఈ నెల 22 అంటే రేపు నామినేషన్ వేయనున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకునే ఈ రోజు సీఎం revanth reddy bhuvanagiri లోక్సభ స్థానాల్లో అయితే ఈ రోజు ప్రచార కార్యక్రమంలో పాల్గొనున్నారు. మొదటిగా bhuvanagiri లో ఉన్న స్పిన్నింగ్ మిల్లింగ్ వద్ద అధికారులు అయితే హెలిప్యాడ్ ఏర్పాటు చేయనున్నారు. అయితే సాయంత్రం 4 గంటలకు bhuvanagiri చేరుకొని revanth reddy హైదరాబాద్ చౌరస్తా, జగదలాపూర్ రోడ్డు మీదుగా అంబేద్కర్ చౌరస్తా వరకు అయితే చేరుకోనున్నారు. దాని ద్వారా రోడ్డు షో అయితే నిర్వహించనున్నారు. తద్వారా ప్రచారం నిర్వహించి అక్కడ ఏర్పాటు చేసిన కార్నర్ మీటింగ్ లో అయితే తను పాల్గొని అక్కడ ప్రజల్ని ఉద్దేశించి మాట్లాడనున్నారు. అయితే హెలిప్యాడ్ తో పాటు కార్నర్ సమావేశాన్ని నిర్వహించే స్థలాన్ని ఇప్పటికే ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి మరియు ఆయనతో పాటు ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి ఇప్పటికే ఆ ప్లేస్ ని అయితే పరిశీలించారు. వారితో పాటు రాచకొండ పోలీస్ తరుణ్ జోషి కూడా ఈ స్థలాన్ని పరిశీలించడం అయితే జరిగింది. అయితే సీఎం పర్యటనలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సమావేశాన్ని నిర్వహించే ప్రాంతాన్ని bhuvanagiri డీసీబీ రాజేష్ చంద్ర ఆధ్వర్యంలో భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. సుమారుగా 500 మంది పోలీస్ బందోబస్తు అయితే ఈ బందోబస్తును ఏర్పాటు చేశారని చెప్పొచ్చు. ఈ కార్యక్రమంలో సీఎం revanth రెడ్డితో పాటు Komatireddy Venkat Reddy, Uttam Kumar Reddy, Bhuvanagiri parliament incharge Munugode MLA Rajagopal Reddy కూడా పాల్గొనున్నారు. పార్లమెంట్ పరిధిలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నారో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కూడా ఈ సీఎం కార్యక్రమంలో పాల్గొనున్నారు. ముఖ్యమంత్రి అయ్యాక తొలిసారి జిల్లాకు రావడంతో జిల్లాకు సంబంధించిన కాంగ్రెస్ క్యాడర్ అంతా ఆనందోత్సవాలతో భారీ బందోబస్తు, భారీ ఏర్పాట్లను కూడా చేశారని చెప్పొచ్చు. అయితే ఈ మేరకు bhuvanagiri లో భారీ ర్యాలీ నిర్వహిస్తారు. ఈ ర్యాలీలో మునుగోడు, bhuvanagiri, ఆలేరు, తుంగతుర్తి, జనగామ, ఇబ్రహీంపట్నం, నకిరేకల్ నుండి భారీ జన సమీకరణ చేశారని ఇప్పటికే చెప్పుకోవచ్చు. ఇప్పటికే అన్ని నియోజకవర్గాల్లో సన్నాహ సమావేశాన్ని నిర్వహించారు ఇన్ఛార్జీలతో పాటు. ఈ సమావేశానికి ఈ రోజు జరిగే రోడ్డు షో విజయవంతం చేయాలని పార్టీ హైకమాండ్ అయితే ఒక సూచన చేయడం జరిగింది. దానికి తగ్గట్టే లోకల్ ఎమ్మెల్యేలు ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేశారు. భారీ బందోబస్తు మధ్య జన సమీకరణ ఏర్పాటు చేసే పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. Gayatri.
Right, thank you Shankar.